భారతదేశం. మన పవిత్ర భారతదేశాన్ని పూర్వం జంబూ ద్వీపం అని పిలిచేవారు. అలా ఎందుకు పిలిచేవారు? అసలు ఈ పేరు ఎలా వచ్చింది? అన్ని వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. జంబూక వృక్షం అనగా నేరేడు చెట్టు అని అర్థం. నేరేడు చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఈ ప్రాంతానికి జంబూ ద్వీపం అని పేరు వచ్చింది. అసలు జంబూద్వీప ప్రస్తావన గురించి తెలిపే గ్రంథాలు ఏవి అంటే ప్రధానంగా రెండు. ఒకటి మార్కండేయ పురాణం, రెండవది సూర్య సిద్ధాంతం. ఈ రెండు గ్రంథాల ప్రకారం మొత్తం భూమి ఉపరితలం 7 వలయాలుగా ఉన్న సముద్రంగా ఉండేది. ఈ సముద్రం మధ్య భాగంలో ఒక పెద్ద పర్వతం ఉండేది. దాని పేరు మేరు పర్వతం. ఈ మేరు పర్వతం చుట్టూ 4 ద్వీపాలు ఉండేవి. ఈ 4 ద్వీపాలలో ఈశాన్య భాగాన గల ద్వీపం పేరు జంబూ ద్వీపం. అనగా భారతదేశం మేరు పర్వతానికి ఈశాన్యం వైపున ఉంది. అలాగే భరతుడు అనే చక్రవర్తి ఈ దేశాన్ని పరిపాలించడం వలన భారతదేశం అని, భరతవర్షం అని పేర్లు వచ్చాయి. ఇంతకీ ఎవరు ఈ భరతుడు అంటే శకుంతల మరియు దుష్యంతుల కుమారుడే భరతుడు. ఈ భరతవర్షం అనే పేరు గురించిన ప్రస్తావన వాయుపురాణం మరియు విష్ణు పురాణాలలో కూడా ఉంది.